తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన ప్రారంభించి ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ప్రజాపాలన విజయోత్సవ కళాయాత్రను విజయవంతం చేయాలని జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి కోరారు. ప్రజాపాలన ద్వారా ప్రజలకు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపడుతూ ఏడాది పూర్తి అగుచున్న సందర్భంగా ప్రభుత్వ ఆదేశాల మేరకు జిల్లాలో నవంబర్ 19 నుండి డిసెంబర్ 7 వరకు ప్రజాపాలన విజయోత్సవ కళాయాత్ర నిర్వహించడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి అన్నారు. మంగళవారం అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు సంచిత్ గంగ్వార్, అదనపు కలెక్టర్ రెవెన్యూ జి వెంకటేశ్వర్లతో కలిసి ఐడిఓసి ప్రాంగణం నుంచి ప్రజాపాలన విజయోత్సవ కళాయాత్రను జెండా ఊపి ప్రారంభించారు.
తెలంగాణ సాంస్కృతిక సారథి కళాయాత్ర ఈరోజు ప్రారంభించడానికి వచ్చినటువంటి పెద్దలు గౌరవ శ్రీ సురభి ఆదర్శ్ సురభి కలెక్టర్ గారికి నమస్కారం తెలియజేస్తూ ప్రజాపాలన గురించి ఈ యొక్క గీతం.
స్వాగతమన్నా, ఆరు గ్యారంటీల పథకాలొచ్చనేడన్నా.
ప్రజాపాలనకు నేడు స్వాగతమన్నా, ఆరు గ్యారెంటీల పథకాలొచ్చేడన్నా.
అర్హులైన అందరికీ అభయహస్తమిస్తారన్నా.
అభయహస్తమిస్తారన్నా, అభయహస్తమిస్తారన్నా.
ముందుందిల మంచి కాలం అందరికీ ఓరన్నా.
ప్రజాపాలనకు నేడు స్వాగతమన్నా, ఆరు గ్యారెంటీల పథకాలొచ్చెనడన్నా, ఆరు గ్యారెంటీల పథకాలొచ్చెనడన్నా.
మన తెలంగాణ ప్రజా ప్రభుత్వము చూడన్నా, ఇందిరమ్మ రాజ్యము మల్లా తెచ్చనురన్నా.
ఇందిరమ్మ రాజ్యము మల్లా తెచ్చెనురన్నా, ఇందిరమ్మ రాజ్యము మల్లా తెచ్చెనురన్నా.
మహాలక్ష్మి పథకముతో
భాగంగా
నెలకు 2500 రూపాయలు ఇస్తారంట.
రూపాయలు ఇస్తారంట.
గ్యాస్ సిలిండరు
ఉచితంగా మహిళలకు ఉచితంగా.
ప్రయాణ ఖర్చులు తగ్గే మన ఆడబిడ్డలకు.
పాలనకు నేడు స్వాగతమన్నా, ఆరు గ్యారెంటీల పథకాలొచ్చినడన్నా, ఆరు గ్యారెంటీల పథకాలొచ్చినడన్నా.
మన తెలంగాణ ప్రజా ప్రభుత్వము చూడన్నా, ఇందిరమ్మ రాజ్యము మల్లా తెచ్చను రన్నా.
ఇందిరమ్మ రాజ్యము మల్లా తెచ్చెను.
అందించెను ప్రభుత్వము,
అందించెను ప్రభుత్వము, అందించెను ప్రభుత్వము.
ప్రతి ఏటా 15,000 నిచ్చు పెట్టుబడికి,
వేలనిచ్చు పెట్టుబడికి, వేలనిచ్చు పెట్టుబడికి.
రైతు కవులు రైతులకు కొండంత భరోసిచ్చు,
కొండంతా భరోసించే, కొండంతా భరోసించే.
వ్యవసాయ కూలీలకు 12,000 నిచ్చు.
పాలనకు నేడు స్వాగతమన్నా, ఆరు గ్యారెంటీల పథకాలొచ్చినడన్నా, ఆరు గ్యారెంటీల పథకాలొచ్చినడన్నా.
మన తెలంగాణ ప్రజా ప్రభుత్వము చూడన్నా, ఇందిరమ్మ రాజ్యము మల్లా తెచ్చను రన్నా.
ఇందిరమ్మ రాజ్యము మల్లా తెచ్చెనురన్నా.
ఇందిరమ్మ రాజ్యము మల్లా తెచ్చను రన్నా. ఇందిరమ్మ రాజ్యము మల్లా తెచ్చను రన్నా. ఇందిరమ్మ రాజ్యము మల్లా తెచ్చను రన్నా.
పల్లెలకు వచ్చినాయి పాలన బండ్లు నగదారిలో, పరిపాలన బండ్లు నగదారిలో.
పల్లెలకు వచ్చినాయి పాలన బండ్లు నగదారిలో, పాలన బండ్లు నగదారిలో.
ఆరు గ్యారంటీల అభయహస్తము నగదారిలో, అభయహస్తము నగదారిలో.
Right sir.
అందరికీ నమస్కారం. మన ప్రజాపాలన విజయోత్సవాల సెలబ్రేషన్స్ కోసం మన కళా బృందం తెలంగాణ సాంస్కృతిక సమితి ద్వారా ప్రతి ఊరికి, ప్రతి మండలానికి వాళ్ళు రీచ్ కావాలి. మన ప్రభుత్వం యొక్క స్కీమ్లు, ప్రభుత్వం యొక్క ఉద్దేశాలు కూడా ప్రజలందరికీ తెలపాలి ఈ 1.5 సంవత్సరం పూర్తయిన సందర్భాల్లో. దాని కొరకు డిపిఆర్ఓ గారు, మన ఆఫీషియల్స్ అందరూ కలిసి ఒక మంచి వెహికల్ని హైర్ చేసుకొని ఊరూరికి వెళ్ళి మన కళాకారులు అక్కడ మన స్కీమ్స్ గురించి మాట్లాడడం, ఇంకా పాటలు పాడడం జరుగుతుంది. దీంట్లో కూడా ప్రజలు భాగస్వాములై వాళ్ళందరూ కూడా పాల్గొనాలని కోరుతున్నాం. అదే విధానంగా 6 డిసెంబర్కు నాగరాజు గారి టీం కూడా మన వనపర్తి జిల్లాకి రావడం జరుగుతుంది. ఆ రోజు కూడా ప్రజలందరూ వచ్చి ఇంత మంచి కల్చరల్ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్ చేయాలని అందరితోటి కోరుతున్నాం. ధన్యవాదాలు.
మీరు మెల్లగా మూగండి అట్లా.
కొంచెం దగ్గరికి దగ్గరకు ఉండాలి మీరు కళాకారులు. రైట్, చేతులు మొత్తం. రైట్.
ప్రభుత్వం ఏర్పడి 1 ఇయర్ పూర్తి అయిన సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 6 గ్యారంటీలతో పాటుగా ఇంకా అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఈ 1 ఇయర్ కాలంలో జిల్లాలో పూర్తి చేసినటువంటి సందర్భంగా ఈ విజయోత్సవ యాత్ర అనేది స్టార్ట్ చేస్తుంది. ఇవాళ నుంచి మన సాంస్కృతిక శాఖ కళాకారులు ప్రతి గ్రామంలో, అంటే మేజర్ గ్రామ పంచాయతీలో, మండలంలో, మున్సిపాలిటీలలో వెళ్ళేసి దాదాపుగా గంటన్నర పాటు ఈ సంక్షేమ కార్యక్రమాలపై వాళ్ళకు అవగాహన కల్పించడము, తమ ఆటపాటల ద్వారా ప్రోగ్రామ్ చేస్తారు. 6వ తేదీ నాడు ఇక్కడ మన జిల్లా కేంద్రంలో, ఇక్కడ కావచ్చు, ఇక్కడ టౌన్ హాల్ కావచ్చు, ఇక్కడ ప్రాంతంలో పెద్ద ప్రోగ్రామ్స్ స్టేట్ ఆర్టిస్టులు వచ్చేసి ఇక్కడ మన విజయోత్సవాల మీద ఒక పెద్ద ప్రోగ్రామ్ చేయబోతున్నారు. సో ఇవన్నీ కూడా ప్రజలకు తెలియాలి, ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమ పథకాలు అభివృద్ధి వాళ్ళకు అవగాహన కలిగించడానికి ఉద్దేశంతో ఈ యొక్క విజయోత్సవాలు చేస్తున్నాము. కాబట్టి అందరికీ కూడా ప్రజలందరూ సహకరించాలని చెప్పేసి కోరుకుంటున్నాము.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.